ఇది మొదటి రూపం. శైలపుత్రి. శైలపుత్రి అంటే పర్వతరాజు హిమవంతుడు యొక్క కుమార్తె మరియు ఈ కారణంగా ఆమెను వర్షీనేవరసారుదా అని కూడా పిలుస్తారు.
మనం నవరాత్రులలో మొట్టమొదటిగా పూజించే అమ్మవారి పేరేమిటి? అదే శైలపుత్రి. అసలు మనం ఈ అమ్మవారిని మొట్టమొదటి రోజే ఎందుకు పూజిస్తాము? అంతటి దానికి గల కారణాలేంటి? అవి ఈ వీడియోలో తెలుసుకుందాం. చిన్నప్పుడు అమ్మవారు కూడా మనలాగే బాలికగా పుట్టారు. కానీ ఆమె ధైర్యం చూసి దేవతలే ఆశ్చర్యపోయారట. అడవిలో సింహాలు, పులులు ఎన్ని ఎదురొచ్చినా అస్సలు భయపడేవారు కాదట. అది చూసిన తండ్రి అంటే హిమవంతుడు చాలా గర్వపడేవాడట అమ్మవారిని చూసి. ఆ చిన్ననాటి ధైర్యానికి ప్రతీకనే మనం శరన్నవరాత్రుల్లో మొదటి రోజులో పూజించుకునే శైలపుత్రి అమ్మవారు. ఏ పని చేయాలన్నా మనకు మొట్టమొదటిగా కావలసింది ధైర్యం, అలాగే స్థిర బుద్ధి. జీవితం ఎంతటి కష్టాలు, ఎంతటి భయాలు తెచ్చినా మనం ధైర్యంగా నిలబడితేనే విజయం వరిస్తుంది. అందుకే నవరాత్రి మొదటి రోజున శైలపుత్రి అమ్మవారిని పూజించి మనలోని ధైర్యాన్ని పెంపొందించుకుంటాము. అలాంటి బాలిక అయిన శైలపుత్రి అమ్మవారు యుక్త వయసుకు చేరి తపస్సు చేసి శివుణ్ణి పొందిన రూపమే బ్రహ్మచారిణి రూపం. ఇలా ఒక్కో దశలో అమ్మవారి రూపం మారుతూ మన జీవితానికి కావలసిన విలువలను, గుణాలను నేర్పుతుంది. శైలపుత్రి అమ్మవారి గురించి మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి.